డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ నేను చెప్పింది అర్థమైందా డిడ్ యూ గెట్ మీ డిడ్ యూ గెట్ మీ నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో అవుట్ ఆఫ్ మై సైట్ గెడ్ అవుట్ ఆఫ్ మై సైట్ అతడు నమ్మదగిన వాడు కాదు హీ ఈజ్ నాట్ ట్రస్ట్ వర్ హీ ఈజ్ నాట్ ట్రస్ట్ వర్ నేను ఒక ఫోన్ చేసుకోవాలి ఐ హ్యావ్ టు మేక్ అ కాల్ ఐ హ్యావ్ టు మేక్ అ కాల్ సమయానికి చేరుకో రీచ్ ఆన్ టైం రీచ్ ఆన్ టైం నవ్వడానికి ఏముంది వాట్స్ దేర్ టు లాఫ్ వాట్స్ దేర్ టు లాఫ్ ఈ ఆలుగడ్డ కుల్లిపోయింది దిస్ పొటాటో ఈజ్ రాటన్ దిస్ పొటాటో ఈజ్ రాటెన్ ఇది అపశకునం ఇట్స్ అ బ్యాడ్ ఒమెన్ ఇట్స్ అ బ్యాడ్ ఒమెన్ వాళ్ళ నానమ్మ ఆమెని తిట్టింది హర్ గ్రాండ్మా హ్యాజ్ స్కోల్డెడ్ హర్ హర్ గ్రాండ్మా హ్యాజ్ ఎ స్కోల్డెడ్ హర్ నేను నిన్ను నమ్మను ఐ డోంట్ ట్రస్ట్ యూ ఐ డోంట్ ట్రస్ట్ యూ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు డోంట్ టాక్ రబ్బేష్ డోంట్ టాక్ రబ్బేష్ చిటికెలు వేయకు డోంట్ స్నాప్ యువర్ ఫింగర్స్ డోంట్ స్నాప్ యువర్ ఫింగర్స్ నన్ను అతడితో మాట్లాడనివ్వు లెట్ మీ టాక్ టు హిమ్ లెట్ మీ టాక్ టు హిమ్ నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయి కాల్ మీ వెన్ యూ ఆర్ ఫ్రీ కాల్ మీ వెన్ యూ ఆర్ ఫ్రీ మీ అమ్మా నాన్నని అడిగినట్టు చెప్పు కన్వే మై రిగార్డ్స్ టు యువర్ పేరెంట్స్ కన్వే మై రిగార్డ్స్ టు యువర్ పేరెంట్స్ అంత వేగంగా పరిగెత్తకు డోంట్ రన్ సో ఫాస్ట్ డోంట్ రన్ సో ఫాస్ట్ అతడికి చెప్పాల్సిన అవసరం లేదు No need to tell him. No need to tell him. Nenu wait Cheyalenu. I can't wait. I can't wait. Naku Samadhanam Kavali. I want the answer. I want the answer. నాకు కూడా అదే అనిపిస్తోంది ఐ ఆల్సో ఫీల్ ద సేమ్ ఐ ఆల్సో ఫీల్ ద సేమ్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లర్న్ హిందీ విత్ మదన్ ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను This is ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్